ఇక నుండి స్థానిక సంస్థల ద్వారా భూ వినియోగ మార్పిడికి అనుమతులు. నాలా రద్దుకు మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం. AP agriculture land conversion of non agriculture purposes నాలా చట్టం 2006ను రద్దుకు మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ప్రకటన మేరకు ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సచివాలయంలో ఉపసంఘంలోని మున్సిపల్, రెవెన్యూ, ఆర్థిక శాఖ మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవులు కూడా సమావేశమయ్యారు. నాలా రద్దు తదితర చర్యలపై స్పందించారు. దీని ప్రకారం నాలా బాధ్యతల నుంచి రెవెన్యూ శాఖ పూర్తిగా వైదొలుగుతుంది. స్థానిక సంస్థల ద్వారా మరో రూపంలో భూ వినియోగ మార్పిడికి అనుమతులు అయితే జారీ కానున్నాయి. ఈ ప్రకటనలో డెవలప్మెంట్ పేరుతో కొంత ఫీజు వసూలు చేస్తారు. ఇది ఎంతన్నా దానిపై ఇంకా నిర్ణయించలేదు. నాలా కింద ప్రస్తుతం వసూలు చేస్తున్న 5% ఫీజు కంటే తక్కువగానే ఉండాలని చెప్పేసి భావిస్తున్నారు. ఫీజు తగ్గింపుపై ప్రతిపాదనలు అయితే ఉన్నాయన్నమాట. సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం అనంతరం ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ నాలా రద్దు చేసేందుకైతే విధి విధానాలు రూపొందించాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. సీఎం చంద్రబాబు నిర్ణయం మేరకు నాలాను రద్దు చేసి ప్రజల ఫీజు చెల్లిస్తే వెంటనే భూమార్పిడికి జరిగేలా మార్గదర్శకాలు అయితే తయారు కానున్నాయని చెప్పేసి చెప్పారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ నాలా కింద చెల్లించే ఫీజు ఎక్కువ ఉందని పలు సంఘాలు అయితే అభ్యంతరాలు అయితే వచ్చినాయి అన్నారు. ఇంతవరకు ఈ ఫీజు అంటే ఎంతవరకు తగ్గించడానికి అవకాశం ఉంటుందనే దానికైతే సో దానికి సంబంధించి ప్రతిపాదనలు అయితే తయారవుతున్నాయని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఏదైనా భూ మార్పిడికి సంబంధించి నాలా అనే చట్టం అయితే రద్దు చేయడం జరిగింది ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.